హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఉదయం నేను పొద్దుగాల తెల్లారగట్ల 5 గంటలకు లేచి వాకిలి అయితే ఊడుస్తున్నా ఫ్రెండ్స్. వాకిలి ఊకిన తర్వాత పెండతో షాంపూ అయితే జల్లుతా. షాంపూ జల్లుకోవడం ఏంటంటే పెండ అది అని కొంతమందికి అస్సలు నచ్చదు, కానీ ఇంటి ముందర పెండతో జల్లుకోవడం అంటే అసలు చాలా మంచిది. మనకి క్రిములైనా కానీ చెడు గాలి ఇలాంటి ఏదైనా ఉన్నా కానీ అసలు ఇంటి ముందరకు రావడానికి కూడా అసలు ఏది కూడా రాదు. చాలా వరకు అయితే పెండతోనే జల్లుకోవాలి ఫ్రెండ్స్. పెండ ఉంటే మాత్రం దాంట్లో బాగుంటుంది, చాలా వరకు అయితే బాగుంటుంది. నేనైతే పెండ కలుపుతా చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు బకెట్ నీళ్ళు తీసుకొని దాంట్లో పెండ అయితే కలుపుకుంటున్నాను నేను. పెండ కలిపిన తర్వాత ఇంటి ముందర అసలు పెండే ఇంటికి అసలు ఇంటి ముందర అసలు మంచి చాలా అందంగా ఉంటుంది, పచ్చగా పచ్చదనంగా మంచిగా పచ్చగా కనపడుతుంది. పెండ అయితే జల్లిన తర్వాత ఫస్ట్ వచ్చేసి నేను పొయ్యి దగ్గర ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్ ఫస్ట్ పొయ్యి కాడైతే అలుకుతా. అలికి ముగ్గు వేసుకొని బొట్లు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది, ఆ పొయ్యి కూడా బాగుంటుంది. నేనైతే అలుకుతున్నా ఫ్రెండ్స్. ఇంటి ముందర పొయ్యి దగ్గర అలుకున్న తర్వాత పొయ్యి దగ్గర అయితే అలికిన చూడండి ఫ్రెండ్స్. మా చిన్నోడైతే ఇంత పొద్దుగాల ఏందమ్మా ఇంత పొద్దుగాల లేచినావు, అసలు మమ్మల్ని నిద్రపోనీయవు, అసలు నువ్వైతే నువ్వు పని చేస్తావు మమ్మల్ని నిద్రపోకుండా చేస్తావా అని మా చిన్నోడు అంటున్నాడు ఫ్రెండ్స్. కానీ పొద్దుగాల లేచి పని చేసుకుంటేనే ఒళ్ళు కూడా నొప్పులు అయితే ఏది ఉండదు. పొద్దుగాల లేస్తేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా నేనైతే ముగ్గు అయితే వేస్తున్నా. బొట్లు అయితే ముగ్గు పొయ్యి మీద ముగ్గు వేసుకొని బొట్లు పెట్టేసిన, మంట పెట్టి. ఇప్పుడు ఏంటంటే ఆరబెట్టిన అన్నం ఫ్రెండ్స్, మేమైతే కుండలనే వండేస్తాం అన్నం అయితే. ఎసరైతే పెట్టిన, ఎసరు పెట్టినాము, ఎసరైతే కాగింది. బియ్యం అయితే ముందుగానే కడిగి పెట్టిన ఫ్రెండ్స్. బియ్యం అయితే నాని ఇప్పుడైతే ఎసట్లో వేసుకుంటున్నా నేను. ఇంకా ఎసట్లు అయితే వేసిన నేను. ఎసట్లో వేసుకున్న తర్వాత అది తెడ్డు ఫ్రెండ్స్, గంట కాకుండా తెడ్డుతోనే కలపాలి. అట్లా కలిపితే కొంచెం అన్నం మంచిగా అవుతుంది. అన్నం అయితే అయింది. అదిగో దీంట్లో ఎసరు ఉంటుంది, అది అనేది ఈ చిన్న కుండ ఉంది కదా దాంట్లో పోయాలి ఫస్ట్. పోసిన తర్వాత ఇలా కుండలో పోసుకోవాలి. ఆ ఎసరు ఉంది కదా దాని నిండుగా ఉంది. అసలు నాకు అస్సలు అది చిబ్బి ఫ్రెండ్స్, అది చిబ్బి పెట్టి ఆరబెట్టాలన్నం. అట్లా పెట్టిన తర్వాత దీంట్లోకి గంజి వంపుకోవాలి. మీ ఇంట్లో ఎవరైనా ఇట్లా చేస్తారా ఫ్రెండ్స్? ఎవరైనా చేస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. మా ఇంట్లో అయితే మేము ఇట్లనే చేస్తాం ప్రతిరోజు. అన్నం కొంచెం కూడా ఖరాబ్ కాదు, ఖరాబ్ కాకుండా నిలువ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రోజు ఉన్న అన్నం రేపు ఉదయం దాకా ఉంటుంది. అన్నం అయితే ఆరబెట్టడం అయితే అయింది. ఆ తెడ్డు కదా అట్లా అడ్డు పెట్టేసి అన్నం ఇట్లా ఉంచుకొని ఈ గంజి ఆ కుండలో వేరే కుండలో కలి ఉంటుంది, కలిలో పోసుకోవాలన్నట్టు. ఇక అన్నం అయితే అయింది ఫ్రెండ్స్. కానీ ఒంటికి కూడా చాలా మంచిది ఇక ఆరబెట్టిన అన్నం. ఆరబెట్టిన అన్నం ఎంతమంది తింటారో కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. అన్నం అయితే అయింది చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.
అన్నం అయితే మంచిగా అసలు ఎంత ఒంటికి ఎంత ఆరోగ్యం అంటే చాలా ఆరోగ్యమైనది అన్నం ఇది, ఆరబెట్టిన అన్నం. ఓకే ఫ్రెండ్స్, అన్నం అయితే అయ్యింది. బాయ్ మరి. బాయ్.